Halloween కథ ఇప్పటిది కాదు, రెండు వేల సంవత్సరాల క్రితం నాటిది. యూరప్లో సెల్ట్స్ అనే ఒక ప్రాచీన జాతి అక్టోబర్ ముప్పై ఒకటిన ఒక పెద్ద పండుగ జరుపుకునేవారు. దాని పేరు సాన్. దీని అర్థం వేసవి ముగింపు. సెల్టిక్ ప్రజలకు అక్టోబర్ ముప్పై ఒకటి అనేది కేవలం క్యాలెండర్ డేట్ కాదు, అది భయంతో కంగారు పడే రోజు. ఎందుకంటే ఆ రోజు నుండి చీకటి సమయం, భయంకరమైన చలికాలం మొదలవుతుంది. కానీ అంతకంటే ముఖ్యంగా వాళ్ళు ఒక విషయాన్ని బలంగా నమ్మేవారు. ఆ రోజు రాత్రి ఈ లోకంలో బ్రతికి ఉన్న వారికి చనిపోయిన ఆత్మల ప్రపంచానికి మధ్య ఉన్న అడ్డుగోడ చాలా పలచగా మారిపోయి దయ్యాలు, దుష్టశక్తులు, చనిపోయిన వారి ఆత్మలు భూమి మీదకు వచ్చి ప్రజలను ఇబ్బంది పెడతాయని, పంటలను నాశనం చేస్తాయని, వ్యాధులను వ్యాపింపజేస్తాయని వాళ్ళు భయపడేవారు. ఇది సంతోషంతో చేసుకునే పండుగ కాదు, భయంతో పుట్టిన ఆచారం. ఈ దుష్టశక్తుల నుండి వాళ్ళు తమను తాము కాపాడుకోవడానికి వాళ్ళు కొన్ని వింత పనులు చేసేవారు. డ్రూయిడ్స్ అనే వారి మత పెద్దలు ప్రజలందరినీ ఒక చోట చేర్చి పెద్ద పెద్ద మంటలు వేసేవారు. ఆ మంటలలో జంతువులను, పంటలను తమ అన్యదేవతలకు బలిగా అర్పించి వాటిని శాంతింపజేయటానికి ప్రయత్నించేవారు. దుష్టశక్తుల బారిన పడకుండా ఉండడానికి వాళ్ళు జంతువుల తలలు, చర్మాలతో చేసిన విచిత్రమైన భయంకరమైన వేషాలు వేసుకొని తమ ముఖాలకు మసిపూసుకునేవారు. ఎందుకంటే ఆ వేషంలో ఉంటే ఆ దుష్టశక్తులు తమను కూడా వారిలాంటి ఆత్మలు అనుకుని ఏమీ చేయకుండా వదిలేస్తాయని వాళ్ళ నమ్మకం. Halloween యొక్క అసలు పునాది చీకటి, మరణం, దెయ్యాలు, దుష్టశక్తుల ఆరాధన. వాటి పట్ల ఆ కాలం నాటి ప్రజలకున్న భయం. కొన్ని శతాబ్దాల తర్వాత క్రైస్తవ మతం యూరోప్లో విస్తరించింది. చీకటిలో ఉన్న ప్రజలకు సువార్త వెలుగును తీసుకువచ్చింది. మరణం తర్వాత దుష్టశక్తుల నుండి భయం కాదు, క్రీస్తులో నిరీక్షణ ఉందని బోధించింది. ఈ క్రమంలో చర్చి కొన్ని ముఖ్యమైన పండగలను ప్రవేశపెట్టింది. November ఒకటిన all saints day. ఇది క్రీస్తు కోసం జీవించి మరణించిన పరిశుద్ధులను, విశ్వాస వీరులను స్మరించుకునే రోజు. వారి త్యాగాన్ని, వారి విశ్వాసాన్ని గుర్తు చేసుకుని మనం కూడా వారిలా జీవించడానికి స్ఫూర్తిని పొందే రోజు. ఇది నిరీక్షణకు, విజయానికి గుర్తుగా చూస్తారు. November రెండు All Souls Day. ఇదే మనం సమాధుల పండగ అని పిలుచుకునేది. ఈ రోజున మనం మనల్ని విడిచి వెళ్ళిపోయిన ప్రియమైన వారిని ప్రేమతో స్మరించుకుంటారు. వారి సమాధుల వద్దకు వెళ్ళి ప్రార్థిస్తారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇక్కడే సాతాను తన అత్యంత తెలివైన మోసపూరితమైన వ్యూహాన్ని ప్రయోగించాడు.